ఆనందభైరవి కుటుంబం అంతా కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అందరూ భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అనన్య రోహిత్ని హనీమూన్ పంపిద్దాం అనుకుంటే అది కుదరలేదు. వాళ్ళేమో వెళ్ళటానికి రెడీ అయిపోయారు. లాస్ట్ మినిట్లో కాంచన్కి అలా బాగోలేకుండా వచ్చి అదంతా క్యాన్సిల్ అయిపోయింది కాబట్టే మరొక నిర్ణయం తీసుకున్నాను అని ఆనంద అంటుంది. మళ్ళీ ఏం నిర్ణయం తీసుకుంది ఈవిడ అని అనన్య చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. శరణ్య, నీ హనీమూన్ వెళ్ళటం ఇష్టమేనా అని అడగటంతో శరణ్య చాలా సిగ్గుపడుతూ ఇష్టమే అత్తయ్య గారు అని చెబుతుంది. అందుకే శరణ్య దర్శన్ని ఇద్దరిని హనీమూన్ పంపిద్దాం అనుకుంటున్నాను అని ఆనంద తన నిర్ణయాన్ని చెప్పడంతో అనన్య చాలా టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అదేంటి అత్తయ్య గారు, అసలు దర్శన్ శరణ్యని భారీగానే సరిగ్గా అంగీకరించడం లేదు, మరిది గారు ఒప్పుకోరేమో, ఒకసారి ఆలోచించుకోండి అత్తయ్య గారు. దర్శన్ వద్దని చెప్తాడు కదా, ఎందుకు మీరు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అని అనన్య అంటుంది. చూడు అనన్య, దర్శన్ హనీమూన్కి ఒప్పిస్తాను కదా విషయంలో నువ్వు బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు అనన్య. దర్శన్ని ఎలా ఒప్పించి శరణ్యతో హనీమూన్కి పంపించాలో బాగా తెలుసు. కాబట్టి శరణ్య నువ్వు రెడీగా ఉండు, నువ్వు దర్శన్ ఇద్దరూ కలిసి హనీమూన్కి వెళ్తున్నారు అని ఆనంద చెప్పడంతో ఇక శరణ్య చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అనన్య హనీమూన్కి పంపిస్తానని చెప్పి మళ్ళీ తిరిగి రాకుండా చేస్తానని భయపెట్టడం వల్ల హనీమూన్కి వెళ్లకుండా క్యాన్సిల్ చేసుకున్నాను. ఇప్పుడు దూరంగా వీళ్ళని హనీమూన్కి వెళ్తే వీళ్ళిద్దరూ ఒకటే అయిపోతారు. తిరిగి వచ్చే లోపల నువ్వు అనుకున్నది జరిగిపోతుందనే కదా ఆనంద నువ్వు ఇలా ప్లాన్ చేశావు అని అనన్య మనసులో అనుకుంటూ, కానీ నీ ప్లాన్ జరగనివ్వను కదా, ఇప్పుడు ఎలాగైతే హనీమూన్కి
వెళ్లకుండా ఆగిపోయానో వీళ్ళు కూడా హనీమూన్కి వెళ్లకుండా ఆగేలా చేస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నిన్ను కాదని ఎలా పంపిస్తానో, వీళ్ళు ఎలా ఇద్దరు కలిసి హనీమూన్కి వెళ్తారో నువ్వు నీ కళ్ళతో చూద్దు అనన్య అని అనన్య వైపు చూస్తూ ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి దర్శన్ శరణ్యని హనీమూన్కి వెళ్లకుండా అనన్య ఎలా ఆపుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.